Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రైవేట్ పరం చేస్తున్నారు ప్రభుత్వ కళాశాలల్ని అనే దానికి పెద్ద ప్రజా యుద్ధం చేస్తున్నట్టుగా, ప్రజల మధ్యలోకి వెళ్ళి ఉద్యమం చేస్తున్నట్టుగా నిన్న చేసినటువంటి దానికి భారత న్యాయ సంహిత 132, 126/2, 351/3, 189/2, రెడ్ విత్ 190 సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు మాజీ నీటి పారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారి మీద. సో గుంటూరు పట్టణంలో ఆయన నిర్వహించినటువంటి కార్యక్రమంలో వైసీపీ ఆధ్వర్యంలో వ్యతిరేకిస్తూ, ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ బల ప్రదర్శన చేద్దామని చెప్పి చూపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చేద్దాం అనుకున్నారు. ఎక్కడికక్కడ నేతలు ఇబ్బందులు పెట్టడం, ఇబ్బందులు పడడం ఇదంతా అయ్యి తర్వాత కేసుల దాకా వెళ్ళినటువంటి పరిస్థితి. సో వైసీపీ నేతలు అలాగే అంబటి రాంబాబు ఇద్దరి మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. పట్టాభిపురం పోలీసులు కేసులు నమోదు చేశారు. పోలీసు విధులకు ఆటంకం కలిగించడంతో పాటుగా ముందస్తు అనుమతి అనేది లేకుండా భారీ ర్యాలీగా జనజీవనంలోకి రావడం, ప్రజలకు ఇబ్బంది కలిగేలా చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. దీంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది. చెప్పినా కూడా వినకపోవడంతో ఇక తప్పదు, మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి తీసుకెళ్ళినట్టుగా కూడా సమాచారం తెలుస్తున్నటువంటి అంశం. అలాగే ఇక పోలీసులకు సంబంధించి పోలీసుల మీద ఏ విధంగా ఆయన అరుస్తున్నారు, ఆయన హావభావాలు, ఆగ్రహావేశాలు ఇవన్నీ కూడా ఒకసారి మీరు కూడా తిలకించండి. తిలకించిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.